Audio Jungle.
రేపు 15వ తారీఖున మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఖమ్మం, భద్రాద్రి రెండు జిల్లాల పర్యటన సందర్భంగా వారికి జిల్లాలోని అలాగే రైతాంగం, ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు ఏ విధంగా మనం సభను జయప్రదం చేయాలనే దాని మీద డిస్కషన్లో ఇవాళ చర్చించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఏంటంటే నిన్నటి వరకు వైరా ఒకటే కార్యక్రమం, వైరా మీటింగ్లో అక్కడ కూడా సీతారాం ప్రాజెక్టుకి ఓపెన్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే దఫా 2 లక్షల రూపాయల రుణమాఫీ పథకానికి కూడా వైరా సభలో అనౌన్స్ చేసి ఆచరణలో పెట్టడానికి యాక్చువల్గా కార్యక్రమం చేశారు. రీసెంట్గా రాత్రే మనకు వచ్చిన ఉత్తర్వుల ప్రకారం పూసుగూడెం సీతారామ ప్రాజెక్టు పూసుగూడెంలో కూడా మొన్న ముగ్గురు మంత్రులు పొంగులేటి సీనన్న గారు, తుమ్మల గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చి ట్రయల్ రన్ చేయటం జరిగింది. ఆ ట్రయల్ రన్ సక్సెస్ అయిన దాన్ని బట్టి రేవంత్ రెడ్డి గారి ప్రోగ్రాం మళ్ళీ అక్కడ ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి మనం కొత్తగూడెం నియోజకవర్గానికి చెందిన పాల్వంచ, కొత్తగూడెం ప్రాంతాలకు చెందిన వాళ్ళు మరి ఎక్కడికి పోవాలనే దానికి ఇంకా మనకి సాయంత్రం వరకు ఒక దిశానిర్దేశం కావచ్చు. మోస్ట్లీ మనం పూసుగూడెం పోవాల్సి ఉంటుంది. పూసుగూడెం పోవాలంటే ఏ విధంగా మన కార్యకర్తలను తరలించాలనే దాని మీద అక్కడ ఇన్ఛార్జు జారే ఆదినారాయణ ఎమ్మెల్యే గారికి ఇప్పుడే చేశాను. ఆయన ఫోన్ కట్ చేయడం జరిగింది. అంటే ఏదో బిజీ ఉండి ఆయన మళ్ళీ నాతోనే మాట్లాడతాడు. మనకి సాయంత్రం ఒక వరకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ ప్రకారం మనం ఏ విధంగా పోవటం, లేకపోతే ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళే పోవటమా అనేది మనం ఇక్కడ నిర్ణయించడం జరుగుతూ ఉంది. ఇక రాష్ట్రంలో విషయానికి వస్తే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 6 గ్యారంటీలని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 6 గ్యారంటీలు కూడా ఇటీవలనే 5 గ్యారంటీలు కూడా నెరవేర్చడం జరిగింది. అందులోనే ఒకే దఫా 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ కార్యక్రమం శ్రీకారం చుట్టి 1,00,000 రూపాయల లోపులో ఉన్నవారిని డివైడ్ చేసి ఆల్రెడీ వారికి కేటాయించి రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే రెండో దఫా 1.5 లక్షల రూపాయలకు వాళ్లకు రుణమాఫీ చేసి మళ్ళీ తిరిగి రుణాలు చెల్లించే ప్రక్రియ చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతం. రేపు 15వ తారీఖున మన ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ పరిధిలో 2 లక్షల రుణమాఫీని ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రకటించడం జరుగుతూ ఉంది. వెంబటే ఆ 2 లక్షలైన వాళ్ళకు కూడా ఇమీడియట్గా రుణమాఫీ ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్రంలోని రైతాంగం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల, రేవంత్ రెడ్డి గారి పట్ల మంచి ఆనందం వెలుబుస్తున్నారు. మనం కూడా కాంగ్రెస్ కార్యకర్తలం ఎప్పుడు కూడా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న కార్యక్రమాలు పబ్లిక్లో ఎప్పుడు కూడా ప్రజల్లో వివరిస్తూ ఉండాలి. కాంగ్రెస్ ఇది అందరికీ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా అందుబాటులో ఉండే పార్టీ. ఈ పార్టీని పట్ల దేశం యావత్తు కూడా మద్దతు తెలియజేస్తూ ఉంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దినదినాభివృద్ధి చెందుతుంది. రాహుల్ గాంధీ గారు కూడా పరిణితి చెందిన వ్యక్తిగా రోజు రోజుకు ప్రధానమంత్రి కాగలిగే స్థాయికి ఎదుగుతున్నారు. వారికి మనం నిత్యం కూడా అండగా ఉంటూ రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పంచాయతీ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఎవరినైతే మనం ఇచ్చేస్తున్నామో, మద్దతు తెలియజేస్తున్నామో వారి గెలుపుకు మనందరం కృషి చేయాలని కోరుతూ రేపు కార్యక్రమాన్ని మేము సాయంత్రం పూట మేము మొత్తం డిస్కస్ చేసి కార్యకర్తలందరూ కూడా మరొకసారి మీకు అందరికి కూడా మెసేజ్ పాస్ చేసేసి అందరం కలిసిపోయేటట్లు ఒక ప్రణాళిక తయారు చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Audio Jungle.